మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట 126వ డివిజన్ జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబులెన్స్ యజమాని గాజుల అనిల్ కుమార్ అనిల్ 35 సంవత్సరాల వయసు గల సంచలన హత్య కేసు వెంకటేశ్వర్ నగర్ జగద్గిరిగుట్టలో 28-6-2024 రాత్రి తన ఇంటి వద్ద కత్తితో గాయపరిచి గొంతు కోసి దారుణంగా హత్య చేసిన నిందితుడు A1ని 4/7/2024న జగద్గిరిగుట్ట పోలీసులు వెంబడించారు.
గత నెల 29వ తారీఖున మన జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక వ్యక్తి 30 సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి హత్య చేయబడనే సమాచారం వచ్చింది. దాని ప్రకారం మా పోలీసు వారు వెళ్ళగా అక్కడ గాజుల అనిల్ కుమార్ అనే ఒక 30 సంవత్సరాల వ్యక్తి ఆయన ఇంట్లోనే శవంగా పడున్నాడు. దానికి సంబంధించి అప్పటికి మనకి క్లూస్ రాలేదు, ఎవరు చేశారో ఎలా చేశారు అనేది అది. కానీ దాన్ని మర్డర్ కేసు కింద రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత సబ్సీక్వెంట్గా మేము మాకున్న అనుమానం మేరకు, సమాచారం మేరకు ఇవాళ మార్నింగ్ ఒక నలుగురు వ్యక్తుల్ని ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ చేయడం జరిగింది ఎర్లీ మార్నింగ్. దాంట్లో అతని భార్య భాగ్యలక్ష్మి, అదేవిధంగా మల్లేష్ అనబడే అతని దగ్గర వంట మనిషిగా పనిచేసే వ్యక్తి, తర్వాత నరసింహ అని చెప్పేసి అలియాస్ నాని అతని దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడు, అంబులెన్స్ డ్రైవర్గా. నవీన్ అని చెప్పేసి ఇతను కూడా అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తాడు. ఈ డిసీజ్డ్ వివరాలు ఏంటంటే ఇతనికి అంబులెన్స్లు ఉన్నాయి, ఒక 6 అంబులెన్స్లు ఉన్నాయి. ఆ అంబులెన్స్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. దాంతోపాటుగా ఒక చిన్న హోటల్ టిఫిన్ సెంటర్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటాడు. సో ఇతనికి కృష్ణవేణి అనే మహిళతోటి గత 2-3 సంవత్సరాలుగా సన్నిహితంగా ఉంటున్నాడు. దాంతో ఇతని భార్య భాగ్యలక్ష్మి అతని మీద కోపం పెంచుకొని ఆవిడతో సన్నిహితంగా ఉంటున్నాడని చెప్పేసి ఈ మల్లేష్ ఈ కుక్ తోటి, అదేవిధంగా ఇతని దగ్గర డ్రైవర్లుగా పనిచేసే నాని అండ్ నవీన్ తోటి కలిసి ఒక ప్లాన్ చేసి అతన్ని దాదాపుగా ఒక 2 నెలలుగా వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు అతన్ని అంతమొందించాలని, మర్డర్ చేయాలని. కానీ ఆ రోజు 28వ తారీఖు అతను ఆ రోజు మధ్యాహ్నం నుంచి తాగుతూ ఉండటంతో ఈవిడ A3 and A4, A2, A2, A3, A4 ఈ నలుగురికి సమాచారం ఇస్తే వాళ్ళు ఇంకొక A5 and A6 వీళ్ళకి రాజు అండ్ సంజయ్ వాళ్ళు కూడా లోకల్ వాళ్ళే, వాళ్ళని కూడా ఇవాళ రేపట్లో అరెస్ట్ చేస్తాము. వాళ్ళ సహకారం తీసుకొని ఇతన్ని ఆ తాగే దగ్గరే అతనితో పాటుగా తాగుతున్నట్టుగా చేసి ఆ తాగే దగ్గర ఆ బీరు బాటిల్ తోటి అతని నెక్ మీద, చెస్ట్ మీద పొడిచి హత్య చేయడం జరిగింది. హత్య చేసిన తర్వాత మళ్ళీ ఏమీ తెలియనట్టుగానే వీళ్ళందరూ మళ్ళీ ఆ కృష్ణవేణికి వాళ్ళ కొడుక్కి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి 28th night చేసినారు ఈ మర్డర్. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ఏమీ తెలియనట్టుగా వెళ్ళి చూసి మళ్ళీ వాళ్ళు ఆ కృష్ణవేణిని ఆవిడ కొడుకుని కూడా మళ్ళీ బెదిరించి వాళ్ళతోటే ఆ రక్తపు మరకలు అవన్నీ క్లీన్ చేయించడం జరిగింది. కానీ మనకు వచ్చిన సమాచారం మేరకు మన పోలీస్ స్టేషన్లో SHO and DI SIs వీళ్ళందరూ ఆ సమాచారం తీసుకొని తర్వాత మనకున్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసులో ఈ ఆరుగురు కూడా భాగ్యలక్ష్మి, మల్లేష్, నాని, నవీన్, రాజు అండ్ సంజయ్, సంజు వీళ్ళందరూ కూడా అక్యూజ్డ్ అని చెప్పేసి మనం తేల్చడం జరిగింది. ఇందులో ఇప్పుడు నలుగురిని అరెస్ట్ చేశాము. వీళ్ళు కూడా వీళ్ళు చేసిన హత్యని ఏ విధంగా చేశారు, ఎందుకు చేశారు అనేది కూడా అంగీకరించినారు. మిగతా ఇద్దరిని కూడా రేపు అరెస్ట్ చేస్తాం. ఇవాళ వీళ్ళని రిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.